నాకు అర్థం కానిది ఏంటంటే ఇక్కడ అసలు బిగ్ బాస్ యాజమాన్యం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఈ షోకి అగ్ని పరీక్ష బిగ్ బిఫోర్ the biggest అని ఒక పేరు పెట్టి, పవర్ఫుల్ పేరు పెట్టి ఇంట్లో చేసుకునే పనులని టాస్క్లుగా ఇచ్చి దీన్నే వీళ్ళు అగ్ని పరీక్ష, మినీ పరీక్ష, ఆ పరీక్ష, ఈ పరీక్ష అని. హలో అందరికీ, ముందుగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి మన it's Thanaofficial channel కి. అండ్ ఇవాళ మనం ఎపిసోడ్ నైన్ గురించి అయితే మాట్లాడేసుకుందాం. అగ్ని పరీక్ష big before the biggest. Okay, మళ్ళీ మొదలు పెట్టారు మినీ పరీక్ష అని మళ్ళీ మొదలు పెట్టారు. నాకు అది వినగానే అబ్బా మళ్ళీ షురు చేశారు అనిపించింది. సరే చూద్దాం ఏం జరుగుద్దో ఇవాళ అని నేను అనుకున్నా. Okay done. అలాగే మనం మన క్యూరియాసిటీతోనే మనం ముందుకు వెళ్తూ ఉంటే వాళ్ళు మన మీద బాణాలు గుచ్చుతూనే ఉన్నారు. అలా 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 మనం పరీక్ష మొదలు పెట్టే ముందు పన్నెండు బహుమతులు నేను మీకు తెచ్చాను అని చెప్పేసి బిందు మాధవి అయితే చెప్పింది. ఆ పన్నెండు బహుమతులు ఏంటి నిన్న ప్రోమోలో చూపించిన తర్వాత బాక్సులు అవి ఒక మనం గేమ్ అని అనుకున్నాము, ఆల్మోస్ట్ అందరు అదే అనుకుంటారు, కానీ అవి గిఫ్ట్స్ అని తెలిసింది ఇవాళ ఎపిసోడ్ లో. సో ఆ గిఫ్ట్స్ ఒక్కొక్కరికి పంచాలి, అలా ఇలా చేయండి, ఇలా చేయండి, దాంట్లో లీడర్షిప్ ఉంటది, అది ఇది అని చెప్పేసి మొత్తం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ గిఫ్ట్లు పంచే బాధ్యతని మన నాగ ప్రశాంత్ అయితే అప్పగించారు. అక్కడి నుంచి ఆయనకి చెమటలు పడడం స్టార్ట్ అయిపోయాయి, అందరు గమనించుంటే. అండ్ పాప ఆయన ఆయన అనుకుంటాడు నేను పడ్డ కష్టం పగవాడికి కూడా రాకూడదు అని అయితే అనుకొని ఆయన ఒక్కో డబ్బాని ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాడు. అండ్ అలాగే ఆ పన్నెండు బాక్సులే వచ్చాయంటే అక్కడ ఉన్నది పదిహేను మంది కదా అని మీకు డౌట్ రాలేదా? ఆ పదిహేను మందిలో పన్నెండు బాక్సులు ఇచ్చే వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మిగిలిన ముగ్గురిని గేమ్ నుంచి సైడ్ చేస్తారు. ఆ ముగ్గురిని ఏం చేస్తారో మనం తర్వాత మాట్లాడుకుందాము. అండ్ ఆ ముగ్గురిని సైడ్ చేసిన తర్వాత ఈ పన్నెండు బాక్సుల్ని నాగా ఓపెన్ చేసి అందులో త్రీ లీడర్షిప్ బ్యాడ్జెస్ అయితే ఉన్నాయి. అవి ఎవరెవరికి ఇవ్వాలని అనుకుంటున్నారో నాగానే బాక్స్ ఓపెన్ చేసి చూసి అతనికి నచ్చిన వాళ్ళకి ఆ బాక్సెస్ ఇస్తారు. ఆ త్రీ లీడర్ ఆ లీడర్ బ్యాడ్జెస్ ఉన్నాయి కదా, ఆ త్రీ బ్యాడ్జెస్ ఆ త్రీ బాక్సెస్ ఎవరి చేతికి వెళ్తాయో ఏమో అన్నది నాగ ప్రశాంత్కి తప్ప అక్కడ కూర్చున్న ఆ పన్నెండు మందికి తెలీదు. అంటే ఆ దాంట్లో ఒక బాక్స్ నాగా కూడా తీసుకోవచ్చు, దాని అది అతని చాయిస్ అని చెప్పేసి జడ్జెస్ అది కూడా చెప్పారు. అండ్ అలాగే పనిచేశారు, అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా అందరికి ఇంకా ఆ ముగ్గురు వచ్చేసి సైడ్ అయిపోయిన ముగ్గురు వచ్చేసి షాకిబ్ అండ్ మనీష్, డిమాన్ పవన్, ఈ ముగ్గురు అయితే సైడ్ అయిపోయారు. అండ్ అలాగే ఆ ఈ ఇంకో బాక్స్ వచ్చేసి నాగా అయితే తీసేసుకున్నాడు. ఆ తర్వాత టోటల్ ట్వెల్వ్ మెంబర్స్ అయిపోయారు. ఈ ట్వెల్వ్ మెంబర్స్ తో గేమ్ స్టార్ట్ చేశారు. ఎవరికి లీడర్షిప్ వచ్చింది ఏంటి అనేసి నిన్నట్లాగే మొన్నట్లాగే సేమ్ టీమ్స్ అయితే డివైడ్ చేశారు. ప్రియా అండ్ ప్రసన్న అండ్ దాలియా ఈ ముగ్గురికి అయితే లీడర్షిప్ వచ్చింది. అండ్ ఈ ముగ్గురికి మూడు గ్రూప్స్ ఫామ్ అయిపోయాయి, ఎల్లో, రెడ్, బ్లూ. ఈ ముగ్గురు లీడర్స్ అయిపోయారు. అండ్ వీళ్ళ గ్రూప్స్ ని కూడా డివైడ్ చేసేసారు. అబ్బా ఇవాళ ఏంటి డబ్బాలు, గిఫ్ట్లు, అది ఇది, ట్విస్ట్లు, టర్న్లు అని ఇంత ఆలోచించే లోపే ఇంట్లో చేసే పనులన్నీ టాస్క్ గా పెట్టారు మన జడ్జెస్.
ఇది ఎక్కడ న్యాయమో ఎక్కడ అన్యాయమో, ఎలా చేయాలనుకుంటున్నారో ఏం చేయాలనుకుంటున్నారో. అండ్ నాకు అర్థం కానిది ఏంటంటే ఇక్కడ అసలు బిగ్ బాస్ యాజమాన్యం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఈ షోకి అగ్ని పరీక్ష, బిగ్ బిఫోర్ the biggest అని ఒక పేరు పెట్టి, పవర్ఫుల్ పేరు పెట్టి ఇంట్లో చేసుకునే పనులని టాస్క్లుగా ఇచ్చి దీన్నే వీళ్ళు అగ్ని పరీక్ష, మినీ పరీక్ష, ఆ పరీక్ష, ఈ పరీక్ష అని చెప్పేసి వాళ్ళని పరీక్షించి హౌస్ లోకి ఎలాగోలా ఒక్కొక్కరిని వదులుదాము, సూదిలో దారం వదిలినట్టు మెల్లిగా అని చెప్పేసి వీళ్ళు ఏమైనా ప్లాన్ చేసి చేస్తున్నారేమో, సరే వీళ్ళకే ఒక క్లారిటీ లేదేమో, చూసే మనమైనా క్లారిటీ తెచ్చుకొని చూద్దాము, కనీసం జనాలతో మాట్లాడాలి కదా అని చెప్పేసి నేనైతే శ్రద్ధగా చూసి నాకు అనిపించిన ఒపీనియన్ ఇది. బిగ్ బాస్ యాజమాన్యానికి పెద్ద దండం. ఇది నా తరపున ఒక చిన్న మాట. అండ్ ఈ గేమ్కి వచ్చేస్తే నాగా టీమ్ కి సంచాలక్ అంటే సంచాలక్స్ ఎందుకు వచ్చారు ఇక్కడికి అని అంటే ఆ మిగిలిన ముగ్గురు ఉన్నారు కదా, ఆ మిగిలిన ముగ్గురిని ఈ మూడు టీంలకి సంచాలక్స్ గా పెట్టారు. ఆ తర్వాత గేమ్ స్టార్ట్ అయింది. ఆ గేమ్ ఏంటి, అంట్లు తోమేసి బట్టలు మడతేసి అక్కడ వాళ్ళకి ఇచ్చిన మూడు ప్లేసెస్ ని, అంటే ఒక ఒక టీమ్ కి ఒక ప్లేస్, ఒక టీం ఒక టీమ్ కి ఒక ప్లేస్, ఒక టీమ్ కి ఒక ప్లేస్ ఇచ్చేసి మీ మూడు టీమ్స్ ముగ్గురు మీరు మూడు కలిసి నీట్ గా అక్కడ ప్లేస్ ని చిమ్మేసి ఆ తర్వాత మాప్ వేసి నీట్ గా మాకు తలతలా మెరిసేలా చూపించండి అని చెప్పారు. ఓకే, అంత బాగుంది, ఇంత ఈజీగా అయిపోతుంది ఏంటి గేమ్ అని అనుకుంటున్నారా అని మధ్యలో శ్రీముఖి వచ్చేసింది. వచ్చి ఇందులో ట్విస్ట్లు ఉన్నాయి, టర్న్లు ఉన్నాయి, అది ఇది అని చెప్పి ఏమనింది, ఈ గేమ్ కి సంచాలకులు అంట్లు తోమాలి ఫస్ట్. అంట్లు తోమిన తర్వాత సంచాలకులకి నచ్చి నెక్స్ట్ అంటేనే వాళ్ళు వెళ్ళి బట్టలు మడతేయాలి. బట్టలు మడతేసిన తర్వాత ఆ మడతేసే విధానం కూడా వాళ్ళకి నచ్చి నెక్స్ట్ అంటేనే వెళ్ళి అక్కడ వాళ్ళకి ఇచ్చిన ప్లేస్ ని I mean mop అది చిమ్మేసి తుడిచేయాలి, నీట్ గా తలతలా మెరిసేలా తుడిచేయాలి. మాప్ కూడా వాళ్ళే ఇస్తారు, అంతా వాళ్ళే ఇస్తారు, బానే ఉంది. కానీ ఇక్కడ చెకింగ్ ఏంటి, ఇన్కమ్ ట్యాక్స్ కన్నా హై సెక్యూరిటీ ఉంది ఇక్కడ. అది ఎవరో కాదు మన సంచాలకులే. కానీ వీళ్ళ భాగవతాలన్నీ టాస్క్ అయిపోయిన తర్వాత బయటపడిపోయాయి. అది తర్వాత విషయం మాట్లాడుకుందాము. అండ్ నాకు ఈ గేమ్ అలా ఫినిష్ అయిపోయింది, ఓకే. కానీ ఇక్కడ అసలు ఇంకొక మాట చెప్తాను, ఎపిసోడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను గమనిస్తూ ఉన్నా, చాలా అబ్జర్వ్ చేస్తున్నా, అసలు డిమాండ్ పవన్ ఎందుకు వచ్చాడు అగ్ని పరీక్షకి అని నాకు అనిపించింది. సైలెంట్ గా ఉన్నాడు, ఎవరితో ఏం మాట్లాడట్లేదు. ఆఫ్ స్టేజ్ వాళ్ళు ఎలా ఉన్నారో మనకి అవసరం లేదు, ఆన్ స్టేజ్ వాళ్ళు మనకి ఎలా కనిపిస్తున్నారు అంటే దాన్ని బట్టే కదా మనం ఓట్లు వేస్తాము. కానీ నాకు అసలు అతను ఎందుకు వచ్చాడు, ఏ అసలు ఒక పర్పస్ తో వచ్చాడా హౌస్ హౌస్ కి వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడ వరకు అసలు ఎందుకు వచ్చాడు ఏంటి, అతనికే ఒక క్లారిటీ లేదా, అసలు ఏం మాట్లాడు, కనీసం ఏమైనా డిస్కషన్స్ వచ్చినా దూరడం కానీ ఏం చేయడు. ఇప్పుడు నాగా నువ్వు నువ్వు గమ్మున కూర్చో అంటే కూర్చునేస్తాడు, ఏం మాట్లాడు. నువ్వు కూర్చోమంటే నేను కూర్చోవాలా అని అంటాడు, నువ్వు కూర్చోవాల్సిందే అని చెప్పి సైలెంట్ అయిపోతాడు. ఏంటి కనీసం డిఫెన్స్ అనేది ఒక, మీరు డిఫెన్స్ నేర్చుకోవాలంటే మా శోభా శెట్టినే, ఆమెని నేర్చుకో, ఆమె తర్వాత ఎవరైనా డిఫెండ్ చేసే దమ్ము శోభా శెట్టి ప్లేస్ ని ఇప్పుడు శ్రీజ దమ్ము మనల్ని వచ్చి రీప్లేస్ చేస్తుందా అన్నది మన హౌస్ లోకి వెళ్తే ఒకవేళ ఆమె చూడాలి. కానీ డిమాండ్ పవన్ అయితే చాలా అప్సెట్ చేస్తున్నాడు జనాల్ని అని నా ఒపీనియన్. అంటే అంత అబ్జర్వ్ చేశాను, నాకు అలా అనిపించింది. అండ్ ఆ తర్వాత ఎపిసోడ్ నైన్ వరకు చూసాక నాకు అర్థమైంది, శ్రేయ నైన్టీన్ ఇయర్స్ అమ్మాయి, ఆమె అమ్మాయి గేమ్ అమ్మాయి షీజ్ ఎక్స్పోజింగ్ గేమ్ ని. నేను ఇలా ఆడగలుగుతాను, అలా ఆడగలుగుతాను, నాది ఇది స్ట్రెంగ్త్, నాది ఇది వీక్నెస్ అన్నది ఆ అమ్మాయి చాలా బాగా చూపిస్తుంది. దాన్ని బట్టి జనాలు ఓట్స్ వేయడం కానీ హౌస్ లో పంపించడం కానీ అంతా చేస్తున్నారు. కానీ డిమాన్ పవన్ ఒక్కడే ఈ టాప్ ఫిఫ్టీన్ లో నాకు డల్ గా కనిపిస్తున్నాడు. ఫస్ట్ నుంచి షాకీబ్ ఏమన్నా కొంచెం డల్ ఏమో, ఎక్కడైనా ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతాడేమో, లేదా మనీష్ అంత స్ట్రాటజీలు ప్లే చేసే అతను ఎక్కడో అక్కడ సోప్ వేసేస్తాడేమో, ఎక్కడో అక్కడ మళ్ళీ ఏమన్నా అయిపోద్దేమో, మళ్ళీ ఎల్లో కార్డు రెండోసారి పంపించేస్తారేమో, అయ్యో అది ఇది అని చెప్పేసి చాలా ఆలోచించే టైంలో నేను డిమాన్ పవన్ ని అబ్జర్వ్ చేశా. సైలెంట్ గా ఉన్నాడు. అక్కడ అగ్ని పరీక్ష స్టేజ్ పైన డీసెన్సీ సైలెన్సీ పనికి రాదు, ఈ రెండు పనికి రావు, మనం గొంతెత్తితేనే వాళ్ళు మనకి గేట్ ఓపెన్ చేస్తారు అన్నది నా పర్సనల్ ఒపీనియన్. అండ్ ఇంకా ఓటింగ్ లైన్స్ అయితే ఓపెన్ లో ఉన్నాయి. మీరు ఎపిసోడ్ చూసి మీకు నచ్చిన కంటెస్టెంట్ కి మీరు ఓటు వేసి హౌస్ లోకి ఎవరు పంపించాలన్న నిర్ణయం మనకే ఉంది కాబట్టి మనకు నచ్చిన కంటెస్టెంట్ కి మనం ఓటు వేయడం, ఇంకా వాళ్ళు హౌస్ లోకి వెళ్ళడం ఏంటి అనేది సెప్టెంబర్ సిక్స్త్ అయితే పేర్లు బయటకు వస్తే నేను మీకు రివీల్ చేస్తాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సో దాని ప్రకారంగా everything will be under Bigg Boss team control. Almost hundred కి థౌసండ్ పర్సెంట్ ఇదే ఫిక్స్ అన్నది ఇప్పటి వరకు బయటికి రాలేదు, సెప్టెంబర్ సిక్స్త్ వరకు కూడా బయటికి రాదు. అండ్ ఈ టాస్క్ విషయానికి వచ్చేస్తే ఇవాళ చాలా సస్పెన్స్ గా ఎండ్ మాత్రం చాలా బాగా నాకు నచ్చింది ఎపిసోడ్. ఈ రోజు అంతేం అనిపించలేదు ఎపిసోడ్ ఇవాళ కూడా, కానీ ఎండ్ మాత్రం చాలా బాగా అనిపించింది. ఈ రోజు ముగ్గురు జడ్జెస్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. అస్సలు అభిజిత్ అయితే కతక్కుమని మాట్లాడాడు, నిజంగా నాకు చాలా నచ్చింది. నవదీప్ అయితే లేసి ఇంకా నా వల్ల కాదు అని ఆయన ఏకంగా పాకెట్ లో నాలుగు ఎల్లో కార్డ్స్ తీసుకొచ్చి కూర్చున్నాడు. అందరు గుండెల్లో అసలు రైళ్లు పరిగెత్తాయని నాకు అనిపించింది. ఎవరికి ఒకేసారి రెండు ఇచ్చి బయట పంపించేస్తారేమో అని పాపం చాలా భయపడ్డారని నేను అనుకున్నాను. కానీ అక్కడ వాళ్ళు చేసిన టాస్క్ ఎవరికి నచ్చలేదు. అది క్లీనింగ్ కానివ్వండి, ఏది కానివ్వండి, మీ సంచాలకులే మిమ్మల్ని ఇవాళ విన్నర్ అవ్వకుండా చేశారు. At least most valuable player of the episode అన్న బ్యాడ్జ్ కూడా ఇవ్వకుండా మీ సంచాలకులే మిమ్మల్ని ఇలా చేశారు అని చెప్పేసి శ్రీముఖి అండ్ జడ్జెస్ సీరియస్ అయిపోయి వాళ్ళు స్టేజ్ వదిలే వెళ్ళిపోయారు. అండ్ అభిజిత్ చెప్పాడు లాస్ట్ లో మీకు ఎల్లో కార్డు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు, అదే మీ అదృష్టము అని చెప్పేసి ఒక మాట చెప్పేసి వెళ్ళాడు. కాకపోతే అక్కడ కనీసం వాళ్ళు నిలబడి ఏంటి సమాధానం అన్నది చెప్పున్నా వాళ్ళు కొంచెం తృప్తి పడి ఉండే వాళ్ళేమో టాప్ ఫిఫ్టీన్. కానీ వాళ్ళు అలా వెళ్ళిపోయేసరికి ఇంకా ఇక్కడతో షోనే ఆపేస్తారా లేక మమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వరా అన్న ఒక టెన్షన్ వాళ్ళ ఫేసెస్ లో కొట్టొచ్చినట్టు కనిపించింది. కానీ ఇంకా అసలు దాని కంటిన్యూషన్ ఏమన్నా ఉందా లేదా కొత్తగా ఏమన్నా స్టార్ట్ చేస్తారా అన్నది ఎపిసోడ్ టెన్ లో తెలుసుకోవాలి. అండ్ ఇవాళ ఎపిసోడ్ లో నాకు అర్థమైంది ఏంటంటే డిమాన్ పవన్ గురించి నేను మాట్లాడాను కదా, నాకు అదొక్కటి చాలా నెగిటివ్ గా కనిపించింది ఇవాళ ఎపిసోడ్ లో. And all is good, but సంచాలక్స్ ఏంటంటే కొంచెం పర్సనల్ గా తీసుకొని ఇట్లా చేశారు, సరిగ్గా ఆడనివ్వలేదు వాళ్ళని, వీళ్ళు సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు అని చెప్పేసి నాకు అనిపించింది, పర్సనల్ గా నాకు అనిపించింది. కానీ ఇంకా జడ్జెస్ డిసైడ్ చేయాలి, అసలు వాళ్ళకే నచ్చలేదు, పైగా శ్రీముఖికి అసలు నచ్చలేదు, సో వాళ్ళు స్టేజ్ వదిలే వెళ్ళిపోయారు. అండ్ దీనికైతే ఎండ్ అయిపోయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే విన్నింగ్ లేదు, లూజింగ్ లేదు, ఏమీ లేదు, ఎండ్ మేమైతే మీకు ఏమి ఇవ్వదలుచుకోలేదు, we are గెటింగ్ అవుట్ అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. సో నెక్స్ట్ రేపు ఏం జరుగుద్ది ఏంటి అన్నది ఇంకా రేపు చూడాల్సిందే. అండ్ ఎపిసోడ్ చూసిన మీకు ఇవాళ ఏం అర్థమైంది, ఎలా అనిపించింది, ఎక్కడ ఇలా జరుగుంటే అలా జరుగుంటే బాగుండేది అని చెప్పేసి మీరు ఎక్కడ పర్సనల్ గా ఫీల్ అయ్యారో నాకు కామెంట్ చేయండి. నేను మీ కామెంట్స్ కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఆ కామెంట్ కనుక నాకు ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే దానిపైన వీడియో కూడా తీసి కూడా పెడతాను నేను, ఓకేనా? ఓకే, ఇవాళకి నా వీడియో సమాప్తం. అండ్ నెక్స్ట్ వచ్చేసి episode ten of season nine Bigg Boss అగ్ని పరీక్షలో కలుసుకుందాం. ఓకే, చలో రైట్, టాటా.